Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను స్ట్రీట్ స్టైల్ ఉల్లి సమోసా చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియో కొంచెం లెంగ్తీగా ఉంటుంది, అందరికీ అర్థమయ్యేలాగా అయితే నేను చేసి చూపిస్తున్నాను. మీకు ఎక్కడైనా బోర్ అనిపిస్తే స్కిప్ చేసేసుకోండి. ఇలా ఈ ఉల్లి సమోసా చేయడానికి ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఈ కప్పుతో మైదా పిండి తీసుకున్నాను. దీనికి 12 సమోసాల వరకు వచ్చాయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ బాగా మైదా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే సేమ్ సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మైదా పిండిని ఒక్కసారి మళ్ళీ మనం ఇలాగా ఒత్తుకుని ఒక 6 పీసెస్ అయితే వచ్చాయి నాకు. 6 ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకొని నాకైతే 6 ఉండలైతే వచ్చాయండి. మనం ఇప్పుడు దీన్ని పూరీకి ఎలా అయితే చేసుకుంటామో అలాగా మైదాపిండి, పొడి మైదాపిండి వేసుకొని ఇలాగా ఒత్తుకోవాలి. వీలైనంత మటుకు పల్చగానే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నవన్నీ మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. కానీ మనం ఇలా ఒత్తుకుని వెంటనే కాల్ చేసుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది, లేకపోతే మైదా పిండి కదా అంటుకుపోతుంది. నేనైతే అలా చేయడమే బెస్ట్ అని చెప్తాను. ఇలా ఒకవేళ చేసుకున్నట్లయితే మనం ఒత్తుకొని పెట్టుకున్న ప్రతి దాని మీద మైదాపిండి చల్లి ఇలా వేసుకోవాలి. నాకైతే ఇలా 6 వచ్చాయి కదా. ఇలా వీటన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కొంచెం చిక్కగా వచ్చేలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో అటుకులు కూడా వేస్తున్నానండి. ఈ అటుకుల్ని ఒకసారి జల్లించేయాలి, అందులో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇలా ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసి వేసుకొని కొద్దిగా అటుకులు కూడా వేసుకుంటున్నాను. ఈ అటుకులు వేసుకోవడం వల్ల ఆ క్రిస్పీనెస్తో బాగుంటుంది. 1.5 టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలన్నమాట. గట్టిగా చేత్తో మనం అటుకులు వేసాం కాబట్టి.
కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి జాగ్రత్తగా తీసి వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. తీసి వేసుకోవడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదండి, అందుకే మనం ఒక్కొక్కటి చేసుకొని వెంటనే ఇలా వేసుకొని కాల్చేసుకున్నట్లయితే అలా అంటుకోవడం అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఉంటుంది. మనం ఇలా 2 సార్లు దాన్ని మనం ఇలా తిరగేసుకుంటే అలా కాలితే సరిపోతుంది, ఎక్కువ సార్లు కాలనవసరం లేదు. 2 సార్లు ఒక్కొక్కటి ఒకవైపు 2 సార్లు ఇంకోవైపు 2 సార్లు కాల్చుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇలా ఈ 6 కూడా కాల్చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ సమోసాకి కొంచెం ప్రాసెస్ ఎక్కువే కానీ మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి హెల్తీగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇలా 6 ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ సైడ్స్ కట్ చేసుకోవాలన్నమాట. అన్నీ కట్ చేసుకున్న తర్వాత దీనిని మధ్యకి కట్ చేసి రెండుగా చేసుకున్నాను. ఈ సైడ్స్ మనకి ఈ వేస్ట్ వస్తుంది కదండి, అది ఏమీ వేస్ట్ అవ్వదు, మనకి చాలా చాలా బాగుంటుంది. వీటితో కూడా నేను చేసి చూపిస్తాను, చాలా చాలా టేస్టీగా ఉంటాయి అవి. వీటన్నింటినీ పక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. మనం ఇలా ఒత్తుకున్నవి ఎంత పల్చగా ఉంటే ఈ సమోసాలు అంత బాగుంటాయండి, తిక్కుగా అయితే ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వీటన్నింటినీ ఇలా పీసెస్గా చేసుకుంటున్నానండి. చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సమోసాకి ఎలా చేయాలో చూపిస్తాను. మనం రిబ్బన్ అయితే ఎలా చుట్టుకుంటామో అలాగే చేయాలండి. అలా చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆ ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే మనకి సమోసా షేప్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది కొంచెం స్టార్టింగ్ అయితే మనకి ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది, చేసే కొద్దీ ఈజీ అనండి, అలవాటు అయిపోతుంది. ఆడవాళ్ళు ఎన్నో చేస్తారు కదా, ఇది అస్సలు ఏం పెద్ద కష్టం కాదు. 2-3 చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా మనం ఉల్లి మిక్స్ని ఇందులో వేసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా చుట్టూరా మనం మైదా పిండి అయితే చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ని, దాన్ని ఇలాగా చుట్టూ అద్దుకోవాలి.
ఇచ్చిన విధంగా మనం ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని కొంచెం లోపలికి పెట్టుకుని ఇలాగా సమోసాకి క్లోజ్ చేసుకొని గట్టిగా నొక్కాలి. అప్పుడే మైదాపిండి అంటుకుంటుంది అనమాట, విడిపోకుండా. అంతేనండి, సమోసాని ఇలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. వీటిని కాసేపు ఆరనివ్వాలి, ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు. అలాగే ఇంకొక సమోసా కూడా చేసి చూపిస్తున్నానండి, మీకు అర్థమవుతుందని. కొంచెం వీడియో లెంగ్త్ అవుతుంది, అయినా కానీ 2 సార్లు చూస్తే అర్థమవుతుంది అని చెప్పి నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఒకవేళ మీకు లెంగ్తీగా అనిపిస్తే ఈ ఒక్కటి స్కిప్ చేసేసుకోండి. సేమ్ ఇలా వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా మీరు 1కి 2 సార్లు చూసినట్లయితే వచ్చేస్తుంది. నాకు తెలిసి చాలామందికి వచ్చండి ఇది. నేను వీడియో చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను ఇలా చేసుకోవాలి అని చెప్పి. ఇలా వీటన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మనం వీటిని ఆరబెట్టుకున్నట్లయితే నూనెలో వేసినప్పుడు మనకి విడిపోకుండా చక్కగా వస్తాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలామంది ఇంతవరకు నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నారండి, వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకైతే వస్తానండి తప్పకుండా. ఇలాగా అన్నీ రెడీ చేసుకున్నానండి. నాకైతే 12 సమోసాలు అయితే అయ్యాయి. ఇప్పుడు నేను ఇందాక మనం కట్ చేసుకున్నాం, అవి ఏమి మనకి వేస్ట్ అవ్వు, మంచి రెసిపీ చేసుకోవచ్చు అన్నాను కదా. ఇలా వీటిని వేడెక్కిన ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ని కొద్దిగా మీడియంలో పెట్టుకోవాలి. వీటిని ఒక్క నిమిషం పాటు వేపుకోవాలి. చాలా క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి ఇవి. మనం సింపుల్గా మైదాపిండి ఉప్పేసి కలిపేసుకొని ఇలా కట్ చేసుకొని ఆయిల్లో వేపుకుంటే ఈవినింగ్ స్నాక్ లాగా ఒక 15 నుంచి 20 నిమిషాల్లో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇలా వీటిని కొద్దిగా మనం ఈ ఉల్లిపాయలు కలిపాం కదా, దీనిలో కూడా నేనైతే వేసుకున్నాను అనమాట. వేసుకొని సమోసాలు చేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా ఉల్లిపాయలతో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎన్ని సరిపోతాయో అన్ని సమోసాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే పైన మాడిపోతుందన్నమాట, ఎర్రగా రావు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి.
మనకి రోడ్డు మీద ఈ సమోసాలు చూడగానే నోరు ఊరుతుంది కదా. ఇలా ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, హెల్తీగా చాలా చాలా బాగుంటాయి. రోజు అయితే చేసుకోలేమనుకోండి, అప్పుడప్పుడైనా ఇంట్లో చేసుకుంటే హెల్తీగా తిన్నాము అనిపిస్తుంది మనకి. ఇలాగా నేను 12 సమోసాలని ఇలాగా ఇందులో ఫ్రై చేసేసుకున్నాను. ఒక కప్పుతో మనకి 12 సమోసాలు వచ్చాయి. అంతేనండి, ఉల్లి సమోసా రెడీ అయిపోయింది. చాలా చాలా క్రంచీగా చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఈ మిరపకాయతో ఇది ఇంకా బాగుందండి. లాస్ట్లో మనం ఈ మిరపకాయల్ని ఫ్రై చేసి దాని మీద సాల్ట్ వేసుకొని ఈ సమోసాతో తిన్నట్టయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ ఇలా మిరపకాయతో తినలేదు, వీడియో కోసం చేశాను. నాకు మిరపకాయ లేకుండా సమోసా తినలేను అనిపించింది. Thank you for watching.